ఈ పింక్ కలర్ kajjikayalu చూస్తే షాక్ అవుతారు. టేస్ట్ అయితే డబుల్ షాక్, కానీ ఒక్క చుక్క ఫుడ్ కలర్ కూడా లేదు. కిడ్స్కి సూపర్గా నచ్చుతుంది. ఎప్పుడు తినే kajjikayalu బోర్ కొడితే ఈ సంక్రాంతికి మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో ఒక సీక్రెట్ టిప్ చెప్తా, అది ఫాలో అయితే kajjikayalu పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బీట్రూట్ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా జల్లిని తీసుకొని ఈ జ్యూస్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ జ్యూస్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని నేను ఈ కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల kajjikayalu అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా బీట్రూట్ జ్యూస్ని పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మనం వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగానే పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. మరీ లూజ్గా కాకుండా చపాతీ పిండిలా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి నేను ఈ కప్పుతో పల్లీలను తీసుకున్నానండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలను మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు నువ్వులను కూడా వేసుకొని ఇవి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని పల్లీలను నువ్వులను మిక్ మిక్సీ పట్టుకోండి. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు బెల్లం వేసుకొని మూడు నాలుగు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ స్టఫింగ్ మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు పిండిని చూపిస్తా చూడండి. ఈ పిండిని మరొక్కసారి ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా బాల్స్లా చేసుకోండి. ఇప్పుడు పొడి పిండిని తీసుకొని పిండి ముద్దను తీసుకొని చపాతీ కోలతో ఈ విధంగా రోల్ చేసుకోండి. మరీ పలచగా చేసుకోకండి, మరీ మందంగా చేసుకోకండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక స్పూన్ స్టఫింగ్ని వేసుకొని చపాతీ చివర్లో వాటర్తో ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఒక సీక్రెట్ చెప్తానన్నా కదండి, ఇదే సీక్రెట్. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత చేతితో ఇలా గట్టిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఆయిల్లో వేసుకుంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఫోర్క్ స్పూన్తో ఈ విధంగా డిజైనర్ చేసుకోండి. ఇలా రెండు వైపులా డిజైన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ని మరీ ఎక్కువ వేడి కాకండి. ఎక్కువ వేడి ఉండడం వల్ల kajjikayalu అనేది తొందరగా మాడిపోతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కజ్జికాయల్ని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ కజ్జికాయలను తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన kajjikayalu కూడా అదే విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇంతేనండి, kajjikayalu చేసుకోవడం చాలా సింపుల్. మీరు కూడా కంపల్సరీగా ఈ సంక్రాంతికి చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నా దగ్గర ఇంకా కొంచెం పిండి మిగిలిపోయిందండి. స్టఫింగ్ అయిపోవడం వల్ల ఈ పిండిని వేడి చేయకుండా ఈ విధంగా చపాతీలా చేసుకొని ఈ చివర్లకు ఈ విధంగా ఎక్స్ట్రాలు కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకొని ఈ స్క్వేర్ షేప్లన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అదే ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకున్నానండి. ఇది మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండి పడేయకుండా ఇలా చేసుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మీ పిల్లలకు ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా పెట్టవచ్చు. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టవచ్చండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ kajjikayalu మా సైడ్ అయితే గర్జలు అని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు హార్ట్ఫుల్గా ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.